Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం వీర్యకణాల సంఖ్యను పెరగడానికి, అదేవిధంగా వాటి యొక్క మొటిలిటీని పెంచడానికి ఒక సులువైన చిట్కాని చెప్తాను. ఇంతకు ముందు కూడా నేను వీర్యకణాల సంఖ్యను పెరగడానికి, మొటిలిటీ పెంచడానికి ఎన్నో రకాలైన చిట్కాలు చెప్పాను. అన్ని చిట్కాలు కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. అందులో భాగంగానే ఇప్పుడు కూడా నేను ఇంకొక చిట్కా కూడా చెప్పబోతున్నాను. ఈ చిట్కా కూడా చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. సో ఆ చిట్కా ఏంటి, దాన్ని ఎలా యూజ్ చేయాలని తెలుసుకుందాం. చాలా సింపుల్ అండి. దీనికి కావాల్సిన అతి మధురము చూర్ణం అని లభిస్తుంది మనకు. అతి మధురం చూర్ణం అనేది దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో లభిస్తుంది. మీకు కావాలంటే మా వద్ద నుంచి కూడా మీరు తెప్పించుకోవచ్చు. అతి మధురం చూర్ణం, ప్యూర్ అతి మధురం చూర్ణాన్ని పంపిస్తాం మీకు. చాలా మంది కూడా తెప్పించుకుంటున్నారు. ఈ అతి మధురం చూర్ణము రోజు ఒక చెంచా మోతాదులో తీసుకొని, ఒక చెంచాడు నెయ్యి, ఒక చెంచాడు తేనె, ఒక చెంచాడు దీనిలో కండ చక్కెర, ఓకేనా? తేనె, నెయ్యి, కండ చక్కెర, ఒక చెంచాడు అతి మధురం చూర్ణం, వీటిని ఒక గ్లాస్ పాలలో కలుపుకొని ప్రతిరోజు ఉదయం పూట పరిగడుపున, రాత్రి పూట అన్నం తిన్నాక గంట తర్వాత ఈ గోరువెచ్చని గ్లాసు పాలలో కనుక వేసుకొని తాగుతూ ఉంటే ఇది వీరకణాల సంఖ్యను విపరీతంగా పెంచడానికి, మొటిలిటీ పెంచడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది, వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. అతి మధుర చూర్ణము, తేనె, అన్ని చెంచా మోతాదులో, నెయ్యి, అదేవిధంగా కండ చక్కెర, వీటిని గోరువెచ్చని పాలలో ఉదయం రాత్రి రెండు పూటలు తీసుకుంటూ నాన్ వెజ్లు, డ్రింకింగ్లు, స్మోకింగ్లు, పులుపు పదార్థాలు అన్నింటినీ మానేసి మంచి హెల్తీ ఫుడ్, ఫ్రూట్స్, జ్యూసెస్ తీసుకుంటూ ఉన్నట్లయితే కనుక తప్పకుండా వీర్యకణాల సంఖ్యను మీరు అద్భుతంగా పెంచుకోవచ్చు. ఒకవేళ చాలా తక్కువగా ఉండి చాలా రోజుల నుంచి కూడా మీరు ఈ వీర్యకణాల సంఖ్య పెరగక, పిల్లలు పుట్టక చాలా సంవత్సరాల నుంచి బాధపడుతున్నట్లయితే దీనికి ట్రీట్మెంట్ ఖచ్చితంగా అవసరమే. దీని కొరకు పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ అడ్రస్ కూడా, అంటే మా యొక్క అడ్రస్ కూడా వచ్చి మీ ఇలాంటి సమస్యలు అన్నిటికీ కూడా మంచి సలహాలని, సూచనలు, మెడిసిన్ పొందవచ్చు. 100కి 200% కూడా ఇవి పక్కా ఫలితాన్ని అందిస్తాయి ఈ మెడిసిన్. ఎంతో మంది కూడా పిల్లలు లేక మా వద్దకు వచ్చి ట్రీట్మెంట్ తీసుకొని ఇప్పుడు హ్యాపీగా పిల్లలతో ఆడుకున్నారు. అలాంటి అద్భుతమైన అవకాశం తప్పకుండా మీకు కూడా మేము అందిస్తాము. అట్లీస్ట్ ఒక ఫోన్ చేసి మీ సమస్యను తెలియజేసి కావాల్సినటువంటి సలహాని, సూచనలు మీరు పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితిలో ఉన్నట్లయితే కనుక మీరు ఫోన్ ద్వారా కూడా మీరు ఇంటి వద్ద నుండి మెడిసిన్ తెప్పించుకొని హ్యాపీగా వాడుకొని పిల్లలను పుట్టించే అవకాశం అనేది మీరు పొందవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అందరూ మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచన నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.